గిరి ప్రదక్షిణ tiruvannamalai. కొండ చుట్టే వాళ్ళు గిరి ప్రదక్షిణ మొత్తం తెలుగు వాళ్ళే ఉన్నారు. అటుపక్క కనిపిస్తున్న క్యూ మోక్ష మార్గం వెళ్ళే క్యూ అండి. అది దాదాపు రెండు కిలోమీటర్ల సారీ ఒక కిలోమీటర్ పైగా ఉందండి క్యూ అది. పోలీస్ వాళ్ళు సెక్యూరిటీ ఇస్తున్నారు, మధ్య మధ్యలో దూరకూడదని. ఇప్పటికే గలాట జరగడం జరిగింది రెండు మూడు సార్లు. మొత్తం క్యూ చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో, చాలా పెద్ద క్యూ. మొత్తం టోటల్గా ఆంధ్ర వాళ్ళే ఎక్కువ ఉన్నారండి, తమిళనాడు వాళ్ళు చాలా తక్కువ. ఈ మోక్ష మార్గం చూడండి ఎంత కష్టంగా వెళ్తున్నారో. మీకు మోక్షగుండం చూపిస్తాను మీకు. చూపిస్తాను మోక్షం మీకు ఎంత పెద్ద క్యూ ఉందో చూడండి, చాలా పెద్ద క్యూ. పోలీసు వాళ్ళు చూడండి, పోలీసు వాళ్ళు ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. మోక్ష మార్గం వెళ్ళేదానికి ఆ క్యూ చాలా పెద్ద లైన్ ఉంది చూడండి, పెద్ద లైన్, ఫుల్ క్యూ.
పోలీస్ వారు ప్రొటెక్షన్ ఇస్తున్నారు. మధ్య మధ్యలో భక్తులు దూరుతున్నారని, గలాటలు జరగకూడదని, ఆల్రెడీ జరిగాయి, అందుకనే పోలీసు వాళ్ళు వచ్చారు. దాదాపు ఒక కిలోమీటర్ పైన ఉందండి ఈ క్యూ. మనం మోక్ష మార్గం దగ్గరికి వచ్చాము. సెక్యూరిటీ చూడండి, పోలీస్ సెక్యూరిటీ చూడండి, పోలీస్ వారు ఉన్నారు. పోలీస్ వారు ఉన్నారు. ఇదే అండి మోక్ష మార్గము. Sir okay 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 sir okay.
Photo எடுக்கக்கூடாது.